అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మన జబర్దస్త్ వార్తలలో రామసక్కని సందేశం ఆ దునియాలో ఒక మంచి ముచ్చట మంచి జరగాలని పట్టుకొచ్చిందుల్లా. ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తలు ఏముంది చూద్దాం. మరి పోతే దొరకదు పోతే దొరకదు అని క్యాన్ల కొద్దిగా ఎత్తుకొని ఆయాస పడుకుంటా ఇగో ఇట్లా ఎదురు రొమ్ములు అదురుకొని ఇగో ఇట్లా ఉరుకుతురట జనాలు. ఎందుకోసము దేనికోసము అసలు ఏం ఎత్తుకుపోతున్నారు అంటే ఇక చూడవలసిందే నువ్వు.
హబ్బాబాబాబాబాబాబా, ఈ జనం సలగుండా ఎద్దోడు ఎద్దుకెరిస్తే ఎవడో కొవ్వు కెరిసినట్టు. అబ్బా ఈ జనాలు పుణ్యానికి వచ్చిందంటే పినాయిలు కూడా పోనీయరులా. ఇక చూసిరా ఈ గందరగోళం పాడువాడ పల్నాడు జిల్లా సత్తెనపల్లి కాడ రాజుపాలెం మండలము పెద్దనెవలి కాడ నీ పాడువాడ ఆయిల్ ట్యాంకరు బొలతపడ్డదట. ఇక చూసుకోరి నీ పాడువాడ పుట్టలకెళ్ళి ఉషీలకు ఆ ఉషీల గుంపులే ఎంత టెంపు లేకుండా కదిలి ఎగబడుతుర్రో మొత్తం తేనెటీగలోలే. నాకు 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 జీడికంటి దారి వారు పలారముల్లో అంటే ఎట్లా ఉరుకులో పెడతారో ఎంత ఆరాటం చేస్తారో అగో గంత ఆరాటంతో జనాలు చల్లగుండా ఇగో క్యాన్లలో నింపుకొని పరారైతుర్రులా. ఇక మరి ఆ ఆయిల్ ట్యాంకర్ రోడ్డు ఎక్కడ పోవాలి, ఏమైపోవాలి, గంగల కలిసిపోవాలా అంటే పబ్లిక్ సంగతి ఎట్లా ఉంది దునియా మీద. ఇగో ఈ రకంగా దిగబడ్డరులా జనాలు.
లోడ్ బండి అందుకే లేవట్లా, మొత్తం ఖాళీ అయినట్టే లేచేది.
ఇది ముప్పై ఐదు సెట్, ముప్పై ఐదు.
దాంట్లో మ్యాక్సిమం అటు రెండు టన్నులు కూడా పోయి ఉండదు, రెండు మూడు టన్నులు కూడా పోయి ఉండదు.
పది టన్నులు పోయినా అంటున్నాడు. ఏంది పది పోయిందంట.
పది పోయిందంట.
ఇప్పుడు చెప్తున్నా ఏం లేదా,
కానీ అయ్యా తొందర చేసి లేపుకుంటే
మనం ఏం చేస్తాం నా లావదా. ఇప్పుడు లేస్తే ఇంకా ఎక్కువ పోద్ది, నీకు ఇంకా విషయం తెలీదు, లేస్తే ఎక్కువ పోద్ది.
ఈ క్రేన్లు కాదు పెద్దవి కావాలి.
ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.
ఏమన్నా ఆన్లైన్లలో బుకింగ్లు చేసుకుంటుర్రా ఏంది కొంప తీసి కొంప కొల్లేరు అవుతుందో? ఎందుకంటే ఇగో గిందుకు జర్ర చూడు, జర్ర సొసాయించి.
ఇక ఇప్పటి జనము ఎట్ట తయారయ్యిరా అంటే చెమట ఒడిచేది లేదు, ఒళ్ళుంచి కష్టం చేసేది లేదు, ఒళ్ళు కదిలించేది లేదు, గీడ ఉన్న ముంత తీసి గాడ పెట్టేది లేదు, గీడికెళ్ళి గాడికి దుకాణం పోయి కొనుక్కొచ్చేయాల లేదు. ఎందుకంటే తనువులు గంత సుఖానికి మరిగించిర్రులా పబ్లిక్. ఇక మరి ఏమన్నా అంటే ఏదన్నా కొనుక్కోవాలంటే అమెజాన్ కొరియర్, అమెజాన్ కొరియర్. ఇగో అమెజాన్ కొరియర్లా ఇగో కర్ణాటకలో ఒక ఆయన ఎక్స్ బాక్స్ ఆర్డర్ పెడితే ఓ అమ్మ ఏకంగా పామే వచ్చిందట ఇంటికి. ఓ నీళ్ళు పాడుపడ, ఇదెక్కడి గాశారం రో, ఇదెక్కడి రాశాంగం అని ఇప్పి చూస్తే మొత్తం వాళ్ళ పాము గో ఇట్టిట్ట ఆట ఆడుతుందట. ఇంకా నయ్యం ఆ పాము సగం టేపుకు అతుక్కొని జర చిక్కిపోయింది, లేకపోతే బుస్సు అని కాటేసు. ఏముంది ఉచ్చతార్థంగా నిట్ట నిలువున పానం పోవు. ఆ ఓ జనాలు జర ఇప్పటికైనా సోచాయించి జర ఆలోచన చెయ్యిరి, లేకపోతే మరి ఓ గిసవంటి కథలు నడుస్తున్నాయి ఇల్లు.
అసలు మొత్తం మీరు ఎందుకు రాజీనామా చేసిర్రు? మీకు రాజీనామా చెయ్యాలని అనిపించిందా, లేకపోతే వేరే వాళ్ళు చెప్తే రాజీనామా చేసిర్రా? ఆ గాళ్ళ సంగతి నేను చూస్తా, వాళ్ళ మీద కేసు పెట్టినారు మీరు అని. అబ్బో చిన్నగా లేదు మంత్రి గారు వ్యవహారం ఏమంటున్నారు చూడు.
ఇక ఇప్పుడు మూలకున్న ముసలమ్మలకు ఊతకర్ర ఎంత ముఖ్యమో ఇక మరి ఏపీకి వాలంటీర్ల వ్యవస్థ కూడా అంతే ముఖ్యమని మరి ఇక గప్పటిప్పుడు తీసుకొచ్చారు. మొత్తం మీద నడిచింది వ్యవహారం. అదే ఇండియానే మరి ఏమైందో ఏం కథో కానీ మరి ఏం రాయబారి నడిచిందో ఎట్టట సంగతో కానీ మొత్తానికి అయితే వాలంటీర్లు రాజీనామా చేసిరట. ఆహా అట్టెట్ట ఉంటుంది, మీరు ఎందుకు రాజీనామా చేసిర్రు అని ఓ అచ్చెన్నాయుడు తలకాయ బద్దలు కొట్టుకుంటుండులా. ఇగో మిమ్ముల రాజీనామా చేయమన్నోళ్ళు ఎవరో వాళ్ళ మీద కేసు పెట్టిదారి నేను చూసుకుంటా కదా అని ఓ దిక్కు డప్పు కొట్టి చెప్తుండు. అది ఎందుకని ఇప్పుడు ఈ వాలంటీర్లు రాజీనామా చేయవలసి వచ్చిందని ఓ ఇప్పుడు ఏపీ జనాలు కూడా ముక్కున ఏరేసుకుంటున్నారట. అయితే కథ లోపటంగా ఏదో ఉంది కాబట్టి వీళ్ళు రాజీనామా చేసిర్రు అనేది ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారట. నుల్లా అని దండం పెట్టి గారు నాయన ఏం జరుగుతుందో లేకపోతే ఏమో ఎట్టెట్టవుతుందో కానీ మొత్తానికైతే వాలంటీర్లు ఎందుకని మరి ఈ నిర్ణయం తీసుకున్నారో ఎక్కడ వశపడతలేదు అటనుల్లా.
మీకు ఎవరు రాజీనామా చేయించమన్నారో వాళ్ళందరి మీద మీ స్టేషన్ ముందు కంప్లైంట్లు ఇవ్వండి. తర్వాత అప్పుడు నేను మాట్లాడతాను. ఇది మీకు స్టేషన్ ఇష్యూ కాబట్టి మీకు బలవంతాన్ని ఎవరు సంతకాలు పెట్టి రాజీనామాలు చేయించారు, వాళ్ళ పేర్లు మొహమాటం లేక అచ్చెన్నాయుడు చేయిస్తే అచ్చెన్నాయుడు పేరు, ఎక్స్ చేస్తే ఎక్స్ పేరు మీరు కంప్లైంట్లు ఇవ్వండి. ఇంటికి వచ్చేలా అలవాటు పెట్టి చేయించారు. తర్వాత నా దగ్గర కలవండి.
ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాలు స్థిరపెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డును పడేయమంటున్నారు. మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము, వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా? అలాగే నేను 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 కూడా గట్టిగా చెప్పాను కదా, మరి మా మాటలు నమ్మాలి కదా మీరు. వాళ్ళు వాళ్ళు బలవంతం చేస్తే, వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మా కంప్లైంట్ ఇవ్వాలి కదా. మీరు కూడా చెప్పారు ఆ రోజు, ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పాను. మీరు ఎవరు ఇవ్వలేదు. మరి ఏం చేయాలో చూద్దాం. ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ కనిపించింది నేను చెప్పాను. చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా పెట్టలేదు. అది ఏం చేయాలో చూద్దాం. మరి మనకే మాట్లాడు.
మేమందరం జూనియర్ వాలంటీర్స్ అవును సార్.
మున్నూరా
మొత్తం ట్వంటీ మెంబర్స్ ఇరవై మంది సార్.
మీరా?
సార్ ఇది కొంచెం పెద్ద మనుషులు అర్థం చేసుకొని వాలంటీర్స్ అంటే బలవంతంగా రిజైన్ చేయించారు.
ఏదమ్మా ఏంటండి, ఏమైంది? మీరు రిజైన్ చేస్తున్నారు మీరంతా?
మేము చేయమన్నాం
మరి చేయకూడదు కదమ్మా.
సార్. చాలా
మా చేతుల్లో ఏముందండి?
చాలా బలవంతం చేశారు
అదే ఎంత బలవంతం చేసినా ఇప్పుడు ఏమో ఇప్పుడు మీ వరకు మీ ఎవరు బలవంతంగా ఎందుకు చేస్తారు?
అంటే మా వరకు అనుకోండి సార్, ప్రాబ్లం లేదు.
మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు? మీరే ఎందుకు చేశారు?
అదేలేండి సార్, కావాలి.
వాళ్ళు రాలేదు సార్ మీటింగ్.
ఏం ఎలా కదమ్మా, ఇప్పుడు నాకు పాలకొల్లు నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు.
అవును సార్,
అందులో చేసిన నాకు తెలిసింది ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు.
అవును సార్.
మరి మిగిలిన వాళ్ళు చేయలేదు. మరి ఆ మీరు ఎందుకు చేశారు అనండి.
కానీ మా ఊర్లో మొత్తం అందరినీ చేపించి
ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించడం చెప్పండి, మెసేజ్ ఇచ్చాం. ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు, ఇప్పుడు ఏం చేస్తాం మనం?
ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్ గా, ఇంటి దగ్గర దండం పెట్టి మరీ చెప్పారు, చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి, రోడ్డు మీద పడకండి, రేపు పొద్దున మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళకి శాలరీలు కూడా పెంచుతాము, రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్ గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర. చూసారు కదా నా వాయిస్ కూడా విన్నారు కదా.
నేను విన్నాను సార్, కానీ మీరు విన మీరు చెప్పే లోపుకే
విన్నప్పుడు మీరు ఏం చేయాలి? మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకస్తులు మీకు ఎవరుంటారు ప్రపంచంలో?
మీరే సార్.
మరి ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు? వీళ్ళ వీళ్ళ మాటలు లెక్కలేదు, ఎమ్మెల్యే గారు ఉన్నారు అని మనం ఉండాలి. మీరు ఎవరు చేయలేదు, మీరే చేశారు అనవసరంగా. టౌన్ లో అక్కడక్కడే చేశారమ్మా, అందరూ చేయలేదు. మీకు.
ఓ లజ్జా, బుద్ధులు చెప్పే ఏసీపీ అద్దు తప్పే పని చేసి ఆగానికి వచ్చిండుగా, మంది నోళ్ళ పడ్డాడుగా ఉత్త పుణ్యానికి. ఇక చూడు ఏసీపీ కథ ఎట్లా ఉందో.
శవ్వా, లోకానికి బుద్ధులు చెప్పే గీ ఏసీపీ, పెద్దపల్లి ఏసీపీ ఎంత బుద్ధి తక్కువ పని చేసిండే ఉల్లా, బుద్ధి గడి తినే పని ఏం ఉద్దారకం ఉందుల్లా. పాపం టేకుమట్ల ఆరగూడానికి చెందిన ఓ ముసలాయన పాపం ఏదో ఇక మరి సంసారం వెళ్ళో వెళ్ళో ఇంత భూమి జాగుంటే అమ్ముకుండాట. ఇక ఈ ACP sir, Peddapalli A C P sir కొనేనాట. ఒరకు registration చేసినాక పట్ట చేసినాక పైగా కడతా అండాట. ఆ సరే అని ముసలాయన నమ్మి పట్ట చేసిండట. ఒరకు రేపిస్తా మాపిస్తా రేపిస్తా మాపిస్తా అని ఇక ముసలాయన ఒకటే తిప్పలు పెడుతున్నాడు నుల్లా. ఇక పాపం ఈ ముసలాయన రోడ్డు మీదకి వచ్చి ఇక నా పైసలు నా పైసలు ఏసీపీ నాకు పైసలు ఇస్తలేడు అని మరో మరో మొత్తుకొని పాడైతే ఇక ఊరోళ్ళు కూడా కొంతమంది ఈయనకు అండ ఆదరువై ఇక ఈ రకంగా ధర్నా చేస్తుండు. అంటే చూడుర్రి, మరి ఏసీపీకి మరి ఏమనిపించవచ్చు, ఎట్లా అనిపించవచ్చు? ఆ ముసలోడే కదా ఏం చేస్తాడు, నేను ఏసీపీని అనుకోని మరి విర్రవీగవచ్చునా అంటే గిట్లా చేస్తారు లోకం మీద పోలీసులు ఈ రకంగా చేస్తే పోలీసు యంత్రాంగానికి మచ్చ వస్తుందా రాదా? అరే రామచంద్ర, మరి దీని మీద పై అధికారులు ఏ రకంగా చర్య తీసుకుంటారో, మరి ఏసీపీ కథ ఏం ముంగటేస్తారో చూద్దాముల్లా.
సర్కారు దవాఖాన్లల్లో అందరం సుఖమైన వైద్యం చేస్తున్నాము, అమురుకున్నట్టే చేస్తున్నాము. ఇక మరి ఎందుకు మమ్మల్ని గిట్ట బదనాం చేస్తున్నారు అని ఈ నోట ఆ నోట అంటున్నారు. కానీ ఈ విశాఖపట్నంలో సర్కారు దవాఖాన్లో ఏం ఉద్ధరక నడుస్తుందో జర చూడు.
అయ్యో గీల ముచ్చట ఏమన్నా అందం సందం లేదుల్లా. పండంటి కొడుకు పుట్టాలి, నా వంశాన్ని ఉద్ధరియాలని కలలుగా నా తండ్రి ఆశలు మొత్తం ఆవిరైపోయినాయిల్లా. శిరీష అనేటామెను విశాఖపట్నంలో సర్కారు దవాఖానా తీసుకపోతే అరే నెలలు నిండా ముందుకే కాన్పయిందట నుల్లా. అరే ఎట్లా చేయాలి, ఏం చేయాలి, మరి పిల్లగాన్ని ఎన్ఐసీలో పెట్టాలి, గట్లయితే మరి పోరగాడు బతట్టుండు అని ఇక ఈ నోట ఆ నోట అనగానే ఇక ఏమంటే డాక్టర్లు కూడా కరెక్టేనయ్యా అనగానే ఓ నీ పాడై పోరగారు ఇక మనోడు తండ్రి ఓ అమ్మ ఇటు అటు ఉరుకులో పెడితే సిబ్బంది ఎవరు లేరట. ఇగో నర్సు ఆ పిల్లకు ఆక్సిజన్ పెట్టి అది తీసుకుపోతందుకు ఇగో వెనకంగా ఇగో ఈయన సిలిండర్ బుజ్జి భుజాన్ని వేసుకొని వెనకంగా పడ్డాడు. ఇక ముందర నర్సు ఆక్సిజన్ పెట్టింది. అంటే ఈ తరిగిన సిబ్బంది కొరత ఏర్పడి ఇగో గిట్ల పోతుందిలా సర్కారు దవాఖానాల మూత. ఇక మరి ఇప్పటికైనా మరి ఈ ముచ్చట మరి నారచంద్రయ్య చెవులో పడితే మరి నారచంద్రయ్య ఏమన్నా మరి దవాఖానాలను ఉద్ధరించే పనులు చేస్తాడా చేయడా అని ఒకటే ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు అన్నులా. చూడాల మరి.
మా మంత్రి పెద్దదా మీ ఎమ్మెల్యే పెద్దదా? ఎందుకని మా మంత్రి పేరు కింద పెట్టినావు? లే ఏ మా ఎమ్మెల్యే ఏందనుకుంటున్నావు? ఈ స్థానిక ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే పేరు ఎందుకు మీరు పక్కకు పెట్టి? ఇగో ఈ రకమైన చర్చ, ఈ రకమైన పంచాది. ఇక ఈ లడా ఎందాక పోయిందంటే ఇక చూడు ఎట్లా ఉందో బాగోతాం.
ఓని కచ్చ పాడిగాను గారా ఈ బడిబాట పండుగ ఏమంట ఎసవంటి ముహూర్తం తెరకెక్కించారో కానీ మెదకు జిల్లాల రచ్చ రవోలవుతుందిగా. ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతారెడ్డికి, అటు మంత్రి కొండ సురేఖకు అమ్మ చిన్న సన్నగా లేదుల్లా ఉప్పు నిప్పు లేక బగ్గుల మండిపడుతున్నారు కార్యకర్తలు. ఇక ప్రోటోకాల్ విషయంలో ఇక సర్కారు బయలునాట మరి ఇక బడిబాట పండుగ చేస్తుంటే ప్రోటోకాల్ విషయంలో ఈ పంచాది ఇగో ఇతర మీదకి వచ్చిందట. ఇక వీళ్ళు వాళ్ళు కలమెదిలి ఆగరకు వస్తార కల్లా పోలీసులకు వచ్చిందిగా సావు. ఇక చూడు పోలీసులకు చెమటలు పడుతున్నాయి ఇలా వినిపించలేక ఈ పంచాది పాడుబాడ. ఏదో నిమ్మలంగా చేసుకొని పోరగాళ్లకు రెండు పుస్తకాలు రెండు బట్టలు ఇచ్చేదానికి గీంతదానికి గంత పెద్ద పంచాయతీ అవసరమా అని ఇక చుట్టుపక్కల ఊర్లలో ఒకటే మన్ను దుమ్ము పోస్తున్నారట ఇద్దరి మీద. ఏందో ఇలా లడాయి పాడుబడ.
ఈ ఎస్ఐ ఎంత సిగ్గు తప్పిన పని చేసుకుంటే వల్ల ఏకంగా మంత్రి పేరు చెప్పి బెదిరించి ఎంత రామసక్కని ఉద్ధారకం చేసిందో జర్ర ఇనురి.
రైట్, పేరు భవానీ సేన్ గౌడు. ఇక ఈయనే కాళేశ్వరం ఎస్ఐ. ఇక ఈ కాళేశ్వరం ఎస్ఐ కథ ఎట్లా ఉందంటే చిన్న సన్నగా లేదుల్లో పెద్ద ఉంది. ఆ ఏడు రోజులు చెప్పిన వాడు అని కథ ఈయనది. ఇక మరి ఈయనట తోటి ఉద్యోగిని ఓ అమ్మా ఏమన్నా చెప్పుకుంటే లజ్జ సిగ్గి మరి కడుపుకు ఏం తింటుండో కానీ ఒరి పాడైపోను బుద్ధి గడ్డి తిన్న పని చేసిండులా. ఇక ఆ అమ్మాయి మీద తోటి ఉద్యోగిని మీద కన్ను పెట్టి అదిరించి బెదిరించి అత్యాచారం ఓ ఏమన్నా ఉన్నాదులా. అరే లోకానికి బుద్ధులు చెప్పవయ్యా ఎస్ఐ అంటే ఇంకో గీ వ్యవహారం ముంగటేసుకుండు. ఇంకా మీరంగా నేను మంత్రి శ్రీధర్ బాబు మనిషిని అని ఇంకో గీ రకంగా బెదిరింపుడు. ఏమన్నా బుద్ధి ఉందా ఈ వ్యవహారం, ఈ ఎస్ఐ వ్యవహారం అని ఇక ఈ నోట ఆ నోట మరి ఏమనాలి ఎట్లా అనాలని ఇక సోషల్ మీడియాలో మాత్రం ఒకటే రచ్చ అవుతుందిలా ఈ ఎస్ఐ భాగవతము. అంటే చూడురి, నీతులు సూక్తులు మంచి చెడ్డ మాట్లాడే ఎస్ఐఏ గీ వ్యవహారానికి పాల్పడితే ఇక లోకం మీద దగులు బాజీ బయటబాజీగాలు ఏం చేయాలి? అబ్బా ఎక్కడ వశపడిన ముచ్చట ముంగటేసుకుంటుందా ఈ ఎస్ఐ పాడుబడా. ఏమో ఏందో ఈ ఎంతగానో మునష్టంగాను మొత్తానికైతే రచ్చ రమూల చేసుకుంటూ పో.
కరెంటే పోతలేదు, అస్సలకే పోతలేదు, మొత్తానికే పోతలేదు, మా మంచికి ఇస్తున్నాము కరెంటు ఆ ఈ రకంగా చెప్పుకుంటారు ఇప్పుడు అధికారులు. స్వయాన కరెంట్ అధికారి మాట్లాడుతుంటేనే కరెంటు పోయిందట. ఓ అమ్మా, ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం.
ఓ లకమా జగిత్యాల జడ్పీ సర్వసభ్య సమావేశంలో విద్యుత్ శాఖ ఎస్ఈ ఇక ముఖం ఎక్కడ పెట్టుకోవాలో వశపడతలేదల్లా. చిన్న పోయి వన్య తప్పి చింతకాంతుడై కూర్చున్నాడ నిండు సభల. ఎట్లా ఎందుకు ఏం కదా అంటే ఈయన మాట్లాడే మాటలు ఎట్లా ఉన్నాయంటే మేము ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇస్తున్నాము, తోసు పోకుండా ఇస్తున్నాము, పూస గుచ్చినట్టుగా ఇస్తున్నాము అంటే పుసుక్కున మైకు ఆయన చేతిలోనే ఉందట, కరెంటు తుస్సున పోయిందట. ఓ లకమా ఇది ఎక్కడ ఇజ్జతురో దేవుడా అని ఇక చుట్టుపక్కల కూర్చున్న లీడర్లు అధికారులు ఓ ఒకటే పక్క పక్క నవ్వి పాడు చేస్తుర్రట. ఏంది గందరగోళము, ఉచితార్థంగా ఈ మాట అంటే ఇప్పుడే కరెంటు పోవాలన్నా నా భాగవతం అంతా బట్టబయలైంది అని పాపం నారాజైందట నుల్లా విద్యుత్ శాఖ ఎసి. చూడు కథ ఎట నడుస్తుందో కరెంటు కథ.
చాలా అవసరమైన పని. ఇటు బుగ్గారం మండలంలో దాదాపు ఏదైతే పద్దెనిమిది పంతొమ్మిదిల మరి స్ట్రెంథనింగ్ ఆఫ్ లైన్ దాని కింద.
అలాగే ధర్మపురి పట్టణంలో ధర్మపురి టౌన్లో కూడా వర్క్ స్టార్ట్ అయింది సార్. వర్క్ కూడా ప్రాసెస్లో ఉన్నాయి. అలా.
ఈటెల రాజేందర్కు ఈటే గుండెల గుచ్చుకున్నంత పని అయింది ఆడ నువ్వురా. పాపం సార్కు ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతలేదట. ఎందుకు అంటే ఇగో గిందుకార చూడు. ఓ లకమా, మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ ముఖం ఎక్కడ పెట్టుకోవాలో అర్థమైతలేదుగా. తలకాయ కిందికి వేసుకోవాల్సి వచ్చింది. బా పాపం మంచి చల్లగుండా బాగానే ఇటో అటో ఇటో అటో బాగానే నెగ్గిండు మల్కాజ్గిరిలో, కానీ గిడపోయిండుగా. ఏంది ఏం కదా అనుకుంటుర్రా? Siddipet ములుగు మండలంలో ఆర్వీఎం మెడికల్ కళాశాలలో ఆయనదేనట కాలేజీ. ఆ ఇక ఇంట్లో చదువు చెప్పే పంతులు ఆడి పోరగాళ్ళ మీద ఓరసూపు చూసుకుంటా వంకర బుద్ధి చెప్తుర్రట. అబ్బా, ఇక ఈ రకంగా చేస్తుర్రు, మమ్మల్ని మానసికంగా ఇబ్బందులు పెడుతుర్రు. మా ఫోన్లను తీసుకొని డేటాను చెక్ చేసి ఓవర్ డ్యూటీ చేస్తూ మమ్మల్ని అయోమయానికి గురి చేసి ఆగమాగం చేస్తుర్రు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలని ఇన్నాళ్ళు నోరు మూసుకొని కడుపులో దాచుకొని ఉన్నాము. ఇప్పుడు మేము ఆగబట్టలేము, మేము మాత్రము మాకు న్యాయం జరగాలని రోడ్లు ఎక్కిర్రులా. ఇక మరి ఎట్లయితుందో ఏం పోతుందో కానీ మొత్తానికైతే ఎంతమంది జమలాయించినా కానీ ఈ ఆడిగద్దలు మాత్రం ఊకుంటలేరులా. చూస్తుర్రా ఆకాశంలో సుక్క లెక్క ఎట్లా మెరుస్తుర్రో రోడ్ల మీద ఈ ఆడి పోరగాళ్ళు. ఇక మరి ఈ నోట ఆ నోట పోయి మరి ఈటెల రాజేందర్ అయ్యి శివుల పడ్డాక మరి సారు నీ దండం పెట్టి ఇక మరి ఎంత పరిచయం చేస్తుండో ఎంత ఫిగర్ చేస్తుండో. ఇక మరి ఈ అధ్యాపకులను మార్చి ఇంకా వేరే అధ్యాపకులను పెట్టాలని ఇగో ఈ ఆడి ఆడి పోరగాళ్ళు డిమాండ్ చేస్తుర్రులా. ఇక ఇనూరి పాపం ఈ పోరగాళ్ళు ఏమంటుర్రో.
వినండి వినండి, ఒక దగ్గరికి వెళ్ళి చెప్ప సార్, ఇక్కడే ఒక నిమిషం ఆగరా, ఒక్క నిమిషం ఆగండి. మీ ప్రాబ్లమ్స్ రెక్టిఫై అవ్వాలా వద్దా?
మాకు రెక్టిఫై కావాలి.
కావాలి కదా. చెప్పేదండి మీకు ప్రాబ్లమ్స్ ఏం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మేనేజ్మెంట్ తెలియాలా తెలియద్దా? వినండి అమ్మా, వినండి. వినండి వినండి, ఒక దగ్గరికి వెళ్ళి చెప్ప సార్, ఇక్కడే ఒక నిమిషం ఆగరా, ఒక్క నిమిషం ఆగండి. మీ ప్రాబ్లమ్స్ రెక్టిఫై అవ్వాలా వద్దా?
మాకు రెక్టిఫై కావాలి.
కావాలి కదా. చెప్పేదండి మీకు ప్రాబ్లమ్స్ ఏం, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మీకు ప్రాబ్లమ్స్ ఏమున్నాయో మేనేజ్మెంట్ తెలియాలా తెలియద్దా? వినండి అమ్మా, వినండి.
ఉంది, చెప్పి Actually we are B S C nursing third years.
ఒరాళ ఒరాళ
ఇక్కడ చాలా మంది అక్కడ కాలేజ్ ఉంది.
లోపలి బిఎస్సి అక్కడ పెట్టింది. వాళ్ళు ఇక్కడికి పంపించలేదు, అక్కడ ఉంటాను.
అక్కడ క్లోజ్ చేసింది.
అక్కడ మన క్లాస్మేట్ ని అక్కడ లాక్ చేసి పెట్టి ఇక్కడ వేరే వాళ్ళు
ఇక్కడ ఫుడ్ మేము
ఎక్కడ?
Second floor,
ఆ?
కాలేజ్ Class
second floor. Actually we are third years.
ఆ.
అక్కడ కాలేజ్ క్లాసులో వాళ్ళే లాక్ చేసింది. We are escape.
అంతేనా?
ఇక్కడ వేరే
ఏమంటారు, ఎందుకు రానివ్వట్లేదు?
ఇక్కడ వేరే ఎవరో బీఎస్సీ నర్సింగ్ థర్డ్ అని చెప్పి లోపలికి.
ఇక్కడ.
ఎటునా ఇలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే అలా కలుస్తా. అంతవరకు మాత్రం చూస్తూనే ఉండరు mana telangana TV. ఉంటా శరణార్థి, అందరికీ నమస్తే.